అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ చాలా బాగుండాలని, మీ అందరికీ ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ ఈరోజు మన వీడియో మార్గశిర గురువారాల్లో మూడో గురువారం వస్తుంది కదా, ఆ రోజు అమ్మవారికి సమర్పించవలసిన ప్రసాదం పరవన్నం. పరవన్నం అంటే తెలియలేని వారు అంటూ ఉండరు, అలాగని చేయలేని వారు కూడా ఉండరు. కానీ ఈ రోజున మనం చేసుకునే ఈ పరవన్నం శనగపప్పు పరవన్నం అండి. ఈ పరవన్నాన్ని పూర్వం మన పెద్దవాళ్ళు, అమ్మలు కానీ అమ్మమ్మలు కానీ ఎక్కువ చేసేవారు. లక్ష్మీదేవి కూడా ఎంతో ఇష్టమైన ప్రసాదం కూడా. ఎందుకంటే ఇందులో శనగపప్పు వేస్తున్నాం కదా, శనగపప్పుతో చేసే ఏ పదార్థమైనా అమ్మవారికి ఎంతో ఇష్టం. అందులో పరవన్నం అంటే ఇంకా ఎంతో ప్రీతి అంటారు కదా. అయితే మనం పూర్వం మన పెద్దవాళ్ళు శనగపప్పును అనేది తప్పనిసరిగా పరవన్నంలో వేసేవారండి. చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన పరవన్నాన్ని ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు చూసేద్దామండి. నేను ఒకటి చిన్న గ్లాస్ బియ్యం తీసుకున్నాను. ఆ గ్లాస్ హాఫ్ శనగపప్పు తీసుకున్నాను అండి. ఇది ఇద్దరు ముగ్గురు మనుషులకి సరిపోతుంది పరవన్నం అంత వస్తుంది. అయితే అదే గ్లాస్తో 3 గ్లాసులు పాలు తీసుకున్నాను. అలాగే ఒక గ్లాస్ వాటర్ కూడా తీసుకున్నాను. అలాగే వేసి మనం తెల్లవారుజాముని త్వరగా అయిపోవాలి కదా ప్రసాదం, ఆ త్వరగా అయిపోవడానికి ఇలాగ కుక్కర్లో మనం ఈ ప్రసాదం చేసే గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నెలోనే మనం ఇవన్నీ కడిగేసి పెట్టుకొని పాలు కూడా వేసి ఇలా ఒక 3 విజిల్స్ కానీ 4 విజిల్స్ కానీ వేయించామనుకోండి త్వరగా అయిపోతుంది. అయితే ఈ పాలు ఇందులో వేసిన పాలు కూడా బయటికి రావండి, పొంగవు కూడా. 3-4 విజిల్స్ చేసేస్తే సరిపోతుంది. అది అయిపోయే లోపల మనం పక్కని బెల్లం డైరెక్ట్గా వేస్తే పాలు ఇరిగిపోతాయి కదా, అందుకోసమని ఒక 2 నిమిషాలు అంటే మనకి టైం సేవ్ అవ్వడానికి అవుతుంది, పాలు కూడా ఇరక్కుండా ఉంటుంది. ఇలా కూడా ఇలా పాకంలా చేసేయడం వల్ల పరమాన్నం కూడా చాలా టేస్ట్గా వస్తుంది. అంటే ఇప్పుడు బెల్లంలో కెమికల్ ఏమైనా కలవడం వల్ల పాల్లో వేస్తే బేగ ఇరిగిపోతుంది కాబట్టి ఇలా కరగదీసి వేసుకోవడం అండి. పూర్వం అయితే డైరెక్ట్ వేసేవారు కదా. అయితే తర్వాత అది పాకం అలా పక్కన పెట్టుకున్న తర్వాత కరిగిపోయిన తర్వాత మనం ఇలా కాజు కానీ కిస్మిస్ కానీ ఏదైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి ఫ్రై నెయ్యిలో కొద్దిగా వేపిస్తూ ఉంచుకున్నాం. ఇందులోని మనం కొబ్బరి ముక్కలు కూడా వేసుకుంటున్నామండి. ఈ పరమాన్నంలో కొబ్బరి ముక్కలు కూడా ఎంత బాగుంటాయంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. పూర్వం మన పెద్దవాళ్ళు ఇవి వేసేవారు, మన అమ్మలకైనా అమ్మమ్మలకైనా వేసేవారు. మీకు గుర్తుండుంటే తెలుస్తుంది. ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది మనం నైవేద్యం కనుక చేస్తున్నాం కాబట్టి వాళ్ళని కొబ్బరికాయ వేసుకుంటే మంచిదండి. అయితే ఇలా చూసారు కదా, కుక్కర్లో పెట్టింది ఆల్రెడీ ఉడికిపోయింది. ఒకసారి స్టవ్ మీద పెట్టుకుని ఇలా ఒకసారి చిన్న చిన్న ఇలా మదుపుకుంటే అన్నం పప్పు కూడా చిన్న మెత్తబడుతుంది. తర్వాత మనం ఏ పెట్టుకున్న కొబ్బరి ముక్కలు కానీ కాజు కానీ అన్నీ కూడా ఇందులో వేసేసి ఒక 2 నిమిషాలు ఇలా ఉడకనించిన తర్వాత స్టవ్ బంద్ చేసి ఒక 2 నిమిషాలు చిన్న చల్లగా అయిన తర్వాత మనం పాకం తీసుకున్న బెల్లం ఉంది కదా, ఆ బెల్లాన్ని ఇందులో కలిపేసుకోవాలండి బాగా. అందులో చిన్న యాలకుల పొడి కూడా వేసుకొని బాగా బాగా కలిపేసి పక్కన ఒక 2 నిమిషాలు పెట్టుకోవాలి. ఈ ఆవిరంతా పోయేలా పక్కన పెట్టుకొని అప్పుడు అమ్మవారికి ప్రసాదం నివేదించాలండి. బాగా వేడివేడిగా ఆవిర్లు వస్తున్నప్పుడు మనం ప్రసాదం నివేదన చేయకూడదట. కొద్దిగా చల్లగా అయిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం నైవేద్యం అనేది సమర్పించాలి. ఇది ఇలా అయిపోయిన తర్వాత మనం పక్కన అది కూడా మనం మొత్తం మనం ఏ గిన్నెతో అయితే తయారు చేస్తున్నామో ఆ గిన్నెతోటి అమ్మవారికి నివేదించడం ఎంతో మంచిదని కూడా అంటుంటారు. అలా కూడా మనం చేసుకోవాలి. లేదు సపరేట్గా మనం ఏదైనా వెండి గిన్నెలు తీసుకొని అమ్మవారికి నైవేద్యం సమర్పించవచ్చండి. ఇదండి అమ్మవారికి ఎంతో ఇష్టమైన పరమాన్నం. మీ అందరికీ ఇది నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నన్ను సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో అమ్మవారికి ఇష్టమైన మార్గశిర మూడో గురువారంలో పరమాన్నంతో పాటు అప్పాలు కూడా సమర్పించాలి కదా, ఆ అప్పాలని ఎలా తయారు చేసుకోవాలో మరొక వీడియోలో చూసేద్దాం. అంతవరకు కూడా ఈ వీడియోని చూసి ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you.